అందరికి గుడ్ ఈవినింగ్ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే ఇరవై నాలుగో తారీఖున సతీష్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి పామిడి మండలం నాగ సముద్రం రోడ్లో చనిపోవడం జరిగింది దాని మీద దర్యాప్తు విషయాలు తెలియజేయడానికి పెట్టడం జరుగుతుంది ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీ రాత్రి సుమారు ఎనిమిది నలభై గంటల ప్రాంతంలో పామిడి నాగసముద్రం రోడ్లో సతీష్ రెడ్డి రోడ్డు మధ్య భాగంలో చనిపోయినట్లుగా మాకు సమాచారం అందింది సమాచారం అందిన వెంటనే పామిడి ఇన్ఛార్జి సిఐ రాజు అతని సిబ్బంది నేరస్థలానికి రష్ కావటం జరిగింది అక్కడికి పోయి పరిశీలించగా సతీష్ రెడ్డి రక్త గాయాలతో చనిపోయి ఉండినాడు వెంటనే ఎస్పీ గారికి ఇన్ఫర్మేషన్ తెలియజేయడం జరిగింది ఎస్పీ గారి ఆదేశాల మేరకు మూడు బృందాలుగా ఏర్పడి సతీష్ రెడ్డికి ఏదైనా కక్షలు కార్పణ్యాలు ఉన్నాయని కానీ లేక ఏదైనా వివాదాలు ఏమైనా ఉన్నాయేమోనని పరిశీలించడం జరిగింది ఈ పరిశీలనలో భాగంగా క్లూస్ టీమ్ను ను కూడా పిలిపించి నేరస్థలం పరిశీలన క్షుణ్ణంగా చేయటం జరిగింది అదే క్రమంలో నేరస్థలానికి దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజ్లను కూడా పరిశీలించటం జరిగింది సీసీ ఫుటేజ్ ఆధారంగా ఒక మూడు వెహికల్స్ పామిడి వైపు నుంచి నాగ సముద్రం వైపుకు వెళ్ళినట్లుగా గుర్తించటం జరిగింది ఆ మూడు వెహికల్స్ ఏవేవనేసి ఐడెంటిఫై చేసినాము వాటి డ్రైవర్లను అంతా విచారించడం దానిలో భాగంగా ఒక ట్రాక్టరు అనుమానాస్పద పరిస్థితుల్లో కనిపించింది ఆ ట్రాక్టర్ వెనుక భాగంలో కొన్ని రక్తపు మరకలు కనుగొనటం జరిగింది దానితో ట్రాక్టర్ డ్రైవరు సతీష్ కుమార్ను విచారించటం జరిగింది సాయి కుమార్ను విచారించటం జరిగింది సాయి కుమారు నేరాన్ని ఒప్పుకున్నాడు ఇరవై నాలుగో తారీఖున రాత్రి సుమారు ఎనిమిది నలభై గంటల ప్రాంతంలో పామిడి నుండి ఇంటి సామాన్లు లోడ్ వేసుకొని బ్రాహ్మణపల్లికి పోతూ ఉంటే మార్గమధ్యంలో సామాన్లోని కొన్ని కొన్ని ట్రాక్టర్ నుంచి పడిపోగా ట్రాక్టర్ను మధ్యలో ఆపేసి ఆ ట్రాక్టర్లను ట్రాక్టర్లోనికి పడిపోయిన సామాన్లను తీసిపెట్టే క్రమంలో వెనక నుంచి సతీష్ రెడ్డి వచ్చి ట్రాక్టర్ను గుద్ది కింద పడిపోయి రక్త గాయాలయ్యి వెనకలాడుతూ ఉంటే ఇతను కూడా చూసి అటే వెళ్ళిపోయినాడు ఇతను పోలీసులకు కానీ హాస్పిటల్లో చేపించే ప్రయత్నం కానీ ఈ సాయి కుమార్ చేయకపోయినాడు మళ్ళీ తిరిగి అదే రోడ్డులో పదకొండు గంటలకు తిరిగి పామిడికి వస్తూ చూసి సతీష్ రెడ్డి చనిపోయి ఉండటం గమనించి మళ్ళీ ఎక్కడైనా ఇబ్బందులకు అనేసి ట్రాక్టర్ను తీసుకెళ్ళి వాళ్ళ ఓనర్ దగ్గర పెట్టేసి తన పాటు తాను వెళ్ళిపోయినాడు ఈ కేసులో నేరస్థల పరిశీలనలో ఈ సతీష్ రెడ్డి పల్సర్ మోటార్ సైకిల్ పరిశీలించగా ముందు భాగము బాగా నుజ్జు నుజ్జై ఉనింది ఆ నుజ్జైన పార్ట్స్ నన్నీ పరిశీలిస్తే ఆ పార్ట్స్ కూడా పింక్ కలర్ పెయింట్ కొద్దిగా తగులుకొని ఉనింది అదే పింక్ కలర్ ట్రాక్టర్ ట్రాక్టర్కు కూడా ఉంది వెనక భాగంలో ఉంది దాంతో ఈ ట్రాక్టరే ప్రమా ఈ నేర నేరానికి కారణమని తెలియవచ్చింది అంతేకాకుండా పోస్ట్మార్టం నివేదిక కూడా చేయించడం జరిగింది పోస్ట్మార్టం ప్రిలిమినరీ రిపోర్ట్లో ఈ గాయాలంతా నా యాక్సిడెంట్ వల్ల జరిగినట్టుగా ప్రాథమిక నివేదిక అందింది నేర స్థలంలో దొరికిన రక్తపు మరకలు ట్రాక్టర్కు దొరికిన రక్తపు మరకలు మృతుడి రక్తపు మృతుడి నుంచి తీసిన రక్తం కూడా ఎఫ్ఎస్ఎల్ పంపించడం జరిగింది అలాగే ఈ పెయింట్ మార్క్స్ కూడా ట్రాక్టర్ కున్న పెయింట్ మార్క్స్ అలాగే మోటార్ సైకిల్ కున్న పెయింట్ మార్క్స్ కూడా ఒకటేనా కాదా అని తెలుసుకునేందుకు ఎఫ్ఎస్ఎల్ పంపించడం జరిగింది ఈ కేసు ఇంకా లీగల్ ఒపీనియన్ తీసుకొని సరి అయిన చర్య తీసుకుంటామని తెలియజేస్తాను ఫిర్యాదులో అయితే అక్కడ ఉన్న గాయాలను పరిశీలించి ఇవన్నీ ఎవరైనా చంపి ఉండొచ్చు అని అనుమానం వ్యక్తం చేసినా పేర్లేమివ్వలేదు పేర్లు ఏమి ఇవ్వలేదు మాకు వీళ్ళ బంధువులే కొందరు ఫోన్లు చేసి చెప్పడం జరిగింది ప్రమాదం జరిగింది ప్రమాదంలో చనిపోయి ఉన్నాడు అనేసి